ఈరోజు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి గురించి మాట్లాడుకోవడం అంటే సాక్షాత్ బాలా త్రిపుర సుందరి అమ్మవారి గురించి మాట్లాడుకోవడమే. అలాంటి మహానుభావుడి గురించి ఒక ఎపిసోడ్ చేసే భాగ్యం, వారి గురించి ఒక ఎపిసోడ్లో మనం చెప్పలేం, అది జరిగే పని కాదు
సముద్రాన్ని ఒక చిన్న గ్లాసులోకి తీసుకునే ప్రయత్నం.
అన్నమాట. సో అయితే మొట్టమొదటిగా వారికి మీకు ఉన్నటువంటి అనుబంధం అక్కడి నుంచి ప్రారంభిద్దాం.
దుర్గే స్మృతాహరసి భీతిమశేష జంతోః స్వస్థైః స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. చాలా చక్కటి ప్రశ్న అడిగారు. మీ యొక్క ఈ వాహిక నామమే, ఈ పేరే చాలా జ్ఞానదాయకంగా, మోక్షదాయకంగా, ఉత్కంఠభరితంగా, ఈ జీవితంలో చైతన్యభరితంగా ఉంది. అందుకు ప్రథమతః మీకు నేను మీ ఆధ్యాత్మిక సేవకి నేను అభినందిస్తూ భగవంతుడు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ మీరు అడిగిన ప్రశ్నకి జవాబిస్తాను. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు, వారి నాన్నగారు వెంకటప్పయ్య శాస్త్రి గారు. మా నాన్నగారి పేరు పార్వతీశ శాస్త్రి గారు. పార్వతీశ శాస్త్రి గారి నాన్నగారు అంటే మా నాన్నగారి నాన్నగారు వెంకటప్పయ్య శాస్త్రి గారు ఇద్దరు సొంత అన్నదమ్ములు. ఆ రకంగా రాఘవనారాయణ శాస్త్రి గారు నాకు పెదనాన్నగారి వరుస అవుతారు. అదండి, అది వారితో నాకున్నటువంటి బంధుత్వపు వరుస. ఇక జీవితంలో ఎంత అదృష్టం అంటేనండి, వారు గొప్పవారట వారు గొప్పవారట అని మన పుస్తకాల్లో చదువుకోవటం, లేకపోతే ఎవరో చెప్పగా వినటం, ఆహా అని పొంగిపోవటం మనందరికీ జరుగుతుంటుంది. నా అదృష్టం ఏంటంటే అంతటి గొప్పవారితోటి కలిసి తిరిగి సంచరించి వారితో మాట్లాడి విషయాలు తెలుసుకునేటువంటి అదృష్టం ఈ జీవుడికి దక్కింది. కొంతకాలం వారితో తిరిగాను, వారి యొక్క హావభావాలు గమనించాను, వారి ప్రవృత్తి గమనించాను. అలాంటి అదృష్టం ఎంతోమంది ఉన్నారు అలాంటి అనుగ్రహం పొందినవారు. వారిలో నేను కూడా ఒకరిని అని చెప్పుకోవటానికి నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అదండి. ఇక రాఘవనారాయణ శాస్త్రి గారి గురించి చెప్పుకోబోయే ముందుగా మనం మొట్టమొదట మీ అనుమతితోటి వెంకటప్పయ్య శాస్త్రి గారి గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే అచ్చట పుట్టిన చిగురు కొమ్మైన చేవ అంటాడు విజయ విలాసకర్త చామకూర వెంకటకవి. ఎందుకంటే తండ్రి గారు అంతటి గొప్పవారు, అందువల్ల తండ్రి గారి నుంచి ఉద్భవించినటువంటి మన రాఘవనారాయణ శాస్త్రి గారు అంత గొప్పవారయ్యారు. ఏమిటండి వెంకటప్పయ్య శాస్త్రి గారిలో ఉన్నటువంటి గొప్పతనం? ఈయన పొద్దున్నే చక్కగా ప్రాణాయామం చేసేటువంటి వారు. అయితే అంతకంటే గమ్మత్తు ఏంటంటే అండి, వెంకటప్పయ్య శాస్త్రి గారు 22 సంవత్సరాల దాకా, మనం ఊహించలేము అలా జరుగుతుందని, 22 సంవత్సరాల దాకా అసలు ఇటువంటి జోలికి వచ్చేవారు కాదు. ఈ దేవతార్చన కానివ్వండి, లేకపోతే శాస్త్ర గ్రంథాలు చదవటం కానివ్వండి, ఎక్కువగా లౌకికమైనటువంటి విషయాల్లో ఎక్కువగా వెంకటప్పయ్య శాస్త్రి గారు కాలక్షేపం చేసేవారు. మనకు ఆశ్చర్యం కలుగుతుంది, ఏమిటి ఇంత గొప్ప యోగి అని మనం చెప్పుకుంటాం రాఘవనారాయణ శాస్త్రి గారు, వారి నాన్నగారు 22 సంవత్సరాల వయసు దాకా అసలు వీటి జోలికి వెళ్ళలేదా అని మనకు అనిపిస్తుంది. కానీ ఆ గమ్మత్తు ఏంటంటే వెంకటప్పయ్య శాస్త్రి గారు ఉన్నట్టుండి ఒక గురువు గారండి వెంకటప్పయ్య శాస్త్రి గారికి. ఆయన పేరు కొలచన యజ్ఞనారాయణ శాస్త్రులు. ఎవరు ఎప్పుడు ఎవరిని ఎలా అనుగ్రహిస్తారో మనం చెప్పలేం. ఆ వెంకటప్పయ్య శాస్త్రి గారి దగ్గరికి ఒక రోజు వచ్చి, రే నీకు పంచాక్షరి మంత్రం ఉపదేశిస్తాను అంటే ఎవరికి ఎటువంటి మంత్రం ఉపదేశించబడుతుందో దానివల్ల వారు ఎలా అనుగ్రహించబడతారో మనం చెప్పలేం. ఆయన ఏ ముహూర్తంలో ఉన్నారో లౌకికమైనటువంటి విషయాల్లో తిరిగేవారు, కానీ ప్రాక్తన జన్మ సంస్కారం అని ఒకటి ఉంటుంది కదా, ఉపదేశం చేస్తానంటున్నాడు, అలాగేనండి అన్నారు. పంచాక్షరి మంత్రం ఉపదేశం పొందిన తర్వాత దాన్ని పూర్తిగా ఇక దీక్షగా పారాయణ చేయటం మొదలుపెట్టారు. అంత నిష్ట వారికి ఎందుకు కుదిరిపోయింది. కుదిరిపోతేనండి జ్వలతి చలితేన ఇంధనాగ్ని అని ఒక మాట ఉంది. అంటే నిప్పు మీద కప్పి ఉన్నటువంటి నివురు, ఆ బూడిద తొలగిపోతుంది. అప్పటిదాకా వీరు నిప్పు, దాని మీద లౌకికత్వం అనేది ఒక బూడిదలాగా ఉంది. ఈ పంచాక్షరి జపం చేయటం వల్ల మొత్తం ఆ బూడిదంతా కూడా తొలగిపోయింది. ఇట్లా ఎందుకు వస్తారండి అప్పుడప్పుడు కొంతమంది వచ్చి మనం అడగకుండానే గురువులు కొంతమంది వెతుక్కుంటూ వస్తుంటారు. అలా ఎందుకు జరుగుతుంది అంటే మన ఉపనిషత్తు ఒక మాట చెప్తుంది, నాయమాత్మా ప్రవచనేన లభ్య. ఎవరైతే మనం దైవమని చెప్తున్నామో ఆ ఆత్మ ప్రవచనం వల్ల నీకు లభ్యం కాదురా. అంటే ఒకటి చెప్పటం వల్ల నీకు రాదు, అది నీకు రాసిపెట్టి ఉంటుంది, అప్పుడు వెతుక్కుంటూ వస్తుంది. అందువల్ల వెంకటప్పయ్య శాస్త్రి గారి దగ్గరికి అలా వెతుక్కుంటూ ఆ యజ్ఞనారాయణ శాస్త్రి గారు పంచాక్షరి మంత్ర ఉపదేశం చేయటం, అందువల్ల వారి జీవితం ఆధ్యాత్మిక జాజ్వల్యమానంగా తిరిగింది. ఎప్పుడైతే ఈ పంచాక్షరి మంత్ర జపం ఇవి చేస్తున్నారో ఈ వెంకటప్పయ్య శాస్త్రి గారికి హనుమాయమ్మ గారు అనేటువంటి ఆవిడతోటి, అంటే రాఘవనారాయణ శాస్త్రి గారి అమ్మగారు, వారితోటి వివాహం కూడా దైవం ఏర్పరిచాడు. వివాహం తర్వాత వీరికి చదువుకోవాలి అనేటువంటి కోరిక వెంకటప్పయ్య శాస్త్రి గారికి కలిగింది.
అంటే ఈ మంత్రదీక్ష వల్ల వివాహము అయింది, తర్వాత చదువుకోవాలని ఆశ.
అదండి.
ఆహా,
సాధారణంగా మనం వివాహో విద్యానాశాయ అంటుంటాం కదండి, కానీ వీరికి వివాహో విద్యాలాభాయ.
అంటే పెళ్లి చేసుకున్న తర్వాత వీరికి చదువుకోవాలి అనేటువంటి 22 ఏళ్ల తర్వాత అండి, అప్పుడు చదువుకోవాలి అనేటువంటి అభిలాష వెంకటప్పయ్య శాస్త్రి గారికి కలిగింది. ఇక అప్పుడు ప్రాతూరి కోటయ్య శాస్త్రి గారిని ఆ రోజుల్లో చాలా ప్రముఖులు. ఆయన దగ్గర రఘువంశం మొదలుపెట్టారు. కాళిదాసు యొక్క రఘువంశం ఈ వెంకటప్పయ్య శాస్త్రి గారు మొదలుపెట్టారు. ఇక్కడ ఆయన చదువుతూ ఉంటే వారికి సొంతంగా ప్రాక్తన జన్మ సంస్కారం ఇందాక మీకు చెప్పాను కదా, లోపల ఉన్న విద్యలన్నీ అలా బయట బయటకు వచ్చేసేసినాయి. ఎందుకంటే తాం హంసమాలాహ శరదీవ గంగాం, అలాగే మహోషధిం నక్తమివ ఆత్మభాస అని కాళిదాసు మహాకవి అంటాడు. అంటే విద్యలు స్వయంగా స్వయంగా ఆయన్ని వెతుక్కుంటూ వచ్చాయి. అంటే శరత్కాలంలో గంగానదిని వెతుక్కుంటూ హంసలు వచ్చినట్టుగా ఈయన రఘువంశం అలా మొదలు పెట్టడంతో రఘువంశంలో ఉండే సర్గలన్నీ కూడా ఈయన అప్పచెప్పేస్తున్నారట గురువుగారికి. గురువుగారు చాలా ఆశ్చర్యపోయాడు, ఇదేమిట్రా నేను ఇంకా వీడికి పూర్తిగా కూడా సర్గ కూడా చెప్పలేదు అని. ఆ సర్గలు అప్పచెప్తూ అందులో ఉన్నటువంటి విశేషాలు చెప్పడం ప్రారంభించారు. గురువుగారిని ఎవరో పాపం పురాణాలకి వీటికి చెప్తూ ఉంటే ఆయనకి ఏదన్నా కించిత్ ఇబ్బందులు ఏర్పడిన సందర్భంలో ఈయన వెళ్ళి స్వయంగా ఆ పురాణాలు చెప్పడం కూడా మొదలుపెట్టారంటే గురువు ముఖతః నేర్చుకున్నది మహాస్వల్పం వీరికి భాషించింది. నక్తమేవ ఆత్మభాస అంటే తమంతట తామే రాత్రిపూట ఏ రకంగా గోచరిస్తుంటాయో ఓషధులు కొన్ని ఉంటాయండి. ఆ ఓషధులు పగలపూట కనపడవు, అవి రాత్రిపూట కనపడుతుంటాయి. అలాగే వీరి జన్మ సంస్కారం వల్ల అన్ని విద్యలు అలాగా వీరిలో ప్రకాశమానమయ్యాయి. మన గుండె జల్లుమంటుంది ఆ వాతావరణం చదువుతూ ఉంటే. ఆ రకంగా వీరి దగ్గర ఎటువంటి మహానుభావులు చదువుకున్నారంటే అండి, వెంకటప్పయ్య శాస్త్రి గారి దగ్గర మనం తెలుగు లెంక అని చాలా ప్రసిద్ధమైన కవి ఒకరున్నారు. తుమ్మల అంటే గాంధీ గారి యొక్క ఆస్థాన కవి అని చెప్తారు, తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు. ఆయన వీరి దగ్గర చదువుకున్నారు, వెంకటప్పయ్య శాస్త్రి గారి దగ్గర చదువుకున్నారు. ఆయన చౌదరి గారు ఉదయం అంతా కూడా పొలం పనులు చేసుకునేవారు. ఆయన కానీ ఈ వెంకటప్పయ్య శాస్త్రి గారి దగ్గర చదువుకోవాలంటే వీరు చదువు అయిపోయిన తర్వాత వీరు పెద్దవారు అయిపోయారు, ప్రచారంలోకి వచ్చేసారు, వీరు మంచి గురువు అయ్యారు. ఆ రకంగా ఉన్న స్థితిలో గురువు గారికి అందరూ ఆరాధించడం మొదలుపెట్టారు వెంకటప్పయ్య శాస్త్రి గారిని. అంటే వీరి యొక్క తత్వం ఏమిటో లోకానికి బోధపడిపోయింది. ఆ సమయంలో సీతారామమూర్తి చౌదరి గారు, అయ్యా మీ దగ్గర నేను చదువుకుంటాను, కానీ పగటిపూట నేను పనులు చేసుకుంటాను, మా పొలం పనులు ఉన్నాయి, రాత్రిపూట వచ్చి చదువుకుంటానండి అన్నాడు. సాధారణంగా ఇప్పటి కాలం గురువు అయితే ఏమంటారండి?
అరే బాబు, నువ్వు పగలపూటే రారా, రాత్రిపూట వస్తే ఎలారా? కానీ ఈయన శిష్య హృత్తాపహారకుడు. లోకంలో గురువులు శిష్య విత్తాపహారకులు కొంతమంది ఉంటారు, శిష్య హృత్తాపహారకులు కొంతమంది ఉంటారు. అంటే శిష్యుడి దగ్గర వీడికి నేను చెప్పటం వల్ల నాకేం ప్రయోజనం వస్తుంది, ఏం డబ్బు వస్తుంది, వాటిని ఎలా అపహరించాలి అని చూసే గురువులు కొంతమంది. దాంతో సంబంధం లేకుండా శిష్యుడి హృదయంలో ఏదైతే తాపముందో ఆ తాపాన్ని హరించేటువంటి గురువులు కొంతమంది ఉంటారు. వెంకటప్పయ్య శాస్త్రి గారు అటువంటి గురువు. శిష్యుని యొక్క వృత్తాపహారకం. రాత్రిపూట వస్తావా, నీకు చదువుకోవాలనుందా, రారా అని వెంకటప్పయ్య శాస్త్రి గారు ఆత్మీయంగా ఈ తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారిని పిలిచేట. ఏకశ్లోక రహస్య బోధనముచే ఎవ్వాడు శిష్యుండు సుశీలోకాగ్రేసరు చేయు. ఎంత గొప్పవారంటే వెంకటప్పయ్య శాస్త్రి గారిని తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు రాసినటువంటి పద్యంలో ఉన్నటువంటి పద్య పాదం మీకు వినిపించాను. ఆయన ఒక్క శ్లోకం చెప్తే చాలు, లోకంలో శతశ్లోకేన పండిత అంటే 100 శ్లోకాలు చదువుకుంటే పండితుడవుతాడు అని ఒక మాట. కానీ మా గురువుగారు తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రి గారు ఉన్నారే, ఆయన ఒక్క శ్లోకం గనక శిష్యుడికి బోధిస్తే, మొత్తం విశ్లేషణాత్మకంగా బోధిస్తే మొత్తం పండితలోకమంతా నెత్తి మీద పెట్టుకునేటంత గొప్పవాడు అవుతాడు ఆ శిష్యుడు. మొత్తం చదువులు ఆడికి వచ్చేస్తాయి, అంత గొప్పవాడు మా గురువు గారు అని వెంకటప్పయ్య శాస్త్రి గారి గురించి అద్భుతమైనటువంటి పద్యం తుమ్మల సీతారామమూర్తి చౌదరి గారు రాశారు.